వాళ్ళందరూ కూడా సంతోషదాయకం. మరియు ఈరోజు mahabubnagar పట్టణంలో అన్ని దగ్గర, అన్ని పోచమ్మ గుడుల దగ్గర ఈరోజు ఆషాఢ బోనాలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా mahabubnagar పట్టణ వాసులకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ పోచమ్మ తల్లిని ఆషాఢ మాసంలో అందరూ కొలవడం దేనికంటే ఈ వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధులు ఏవి కూడా ప్రబలకుండా మమ్మల్ని చల్లగా కాపాడు తల్లి, నువ్వు గ్రామ దేవతవు, పట్టణ దేవతవు తల్లి, మా పట్టణాన్ని చల్లగా చూచి మా పట్టణంలో ఉన్న అందరినీ కూడా ప్రజలని మంచిగా కరుణించి మాకెక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఎలాంటి అంటువ్యాధులు ప్రబలకుండా మమ్మల్ని రక్షించు తల్లి అని కూడా మేము కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు అంజన గారు, అలాగే పెద్దలు చెన్నవీరయ్య గారు, అలాగే పెద్దలు శ్రవణ్ కుమార్ గారు, చాలామంది పట్టణ ప్రముఖులు పెద్దలందరూ కూడా ఈ వేదికపై ఉన్నారు. ముఖ్యంగా ఈ కాలనీ కౌన్సిలర్ వేద గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మాజీ కౌన్సిలర్ మల్లేష్ గారు, చాలామంది పెద్దలు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఈరోజు పట్టు వస్త్రాలు అమ్మకు పోచమ్మ తల్లికి సమర్పించడం చాలా ఆనందదాయకం, చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఈ దాన్ని. అలాగే mahabubnagar పట్టణ ప్రజలందరికీ కూడా మరొక్కసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను పెద్దలను మాట్లాడాల్సిందిగా, కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుచున్నాను.